హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు స్వచ్ఛమైన గేదె పాల నుండి నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మీరు దీనికి చేయాల్సింది స్టార్టింగ్ మీరు హాఫ్ లీటరే కావచ్చు, వన్ లీటరే కావచ్చు. మామూలుగా ప్యాకెట్ పాలు కాకుండా మనకు స్వచ్ఛమైన గేదె పాలు ఎక్కడైతే లభిస్తాయో అవి తీసుకొచ్చుకొని నైట్ వేడి చేసుకొని ఒక ఓవర్ నైట్ ఉంచేస్తానండి నేనైతే. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా బౌల్ తీసుకొని చూడగానే ఇలా మందపాటి మీగడ పైకి తేలుతూ కనిపిస్తుంది. ఈ ఈ మీగడను తీయడానికి మామూలు స్పూన్ కాకుండా ఒక హోల్స్ ఉన్నటువంటి జా జాలి గంట అంటారు కదండి, అది తీసుకొని దాన్ని బట్టి తీస్తాను. అలా తీయడం వల్ల పాలు అనేది రాకుండా ఉంటాయి. ఎక్కువ మామూలుగా పైన ఉన్నటువంటి లేయరే, ఆ మందపాటి లేయరే వస్తుంది ఆ మీగడ అది. దాన్ని ఆ మీగడని ఒక స్టీల్ టిఫిన్ బాక్స్ లాంటి దాంట్లో వేసేసుకుంటాను. డైలీ ఎన్ని రోజులు అవుతుంది అనేది నాకైతే ఒక హాఫ్ లీటర్ తీసుకుంటే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ సరిపోద్ది టిఫిన్ బాక్స్ నిండడానికి. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేస్తానంటే మిక్సీకి వేసేసుకుంటాను. ఆ మిక్సీకి వేసుకుంటప్పుడు కూడా ఒకేసారి మొత్తం వేయకూడదు, టూ స్పూన్స్ త్రీ స్పూన్సే వేసుకుంటాను. ఇందులో చూపించినట్టుగా వేసేసుకొని గ్రైండింగ్ పట్టేసుకుంటాను. ఫస్ట్ ఫస్టే వాటర్ పోయకుండా గ్రైండింగ్ వేసుకుంటాను. గ్రైండింగ్ వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉంటాను అది ఏ స్టేజ్కి వచ్చింది, ఎలా వచ్చింది అనేది. మీకు ఈ వీడియోలో చూపించినట్టుగా మామూలుగా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా వస్తుంది చూడండి. ఇందులో ఇలా వచ్చిన తర్వాత కొన్ని వాటర్ వేసుకుంటాను. ఇందులో ఎక్కువ వాటర్ కూడా పోసుకోవద్దు, మరీ డైల్యూట్ అయిపోయి ఎక్కువ గ్రైండింగ్ పడడం వల్ల అసలు మనకు వెన్నపూస రాదు. ఇలా కొన్ని వాటర్ వేసేసేసుకొని మళ్ళీ ఒకసారి వన్ మినిట్ అలా గ్రైండింగ్ తిప్పేసుకుంటాను. తిప్పేసుకున్న తర్వాత ఇలా వెన్నపూస వస్తుంది. దాన్ని కొంచెం ప్రెస్ చేసి ముద్దల్లాగా తీసుకొని ఒక స్టీల్ మందపాటి బౌల్లో వేసేసుకుంటాను. వాటర్ అలాగే ఉంటుంది, వాటర్ పడేయాలి, అది మాత్రం తీసుకోవద్దు. ఓన్లీ జస్ట్ పైకి తేలినటువంటి వెన్నపూస లాంటి దాన్ని తీసేసుకోవాలి. ఈ విధంగానే మిగతా ప్రాసెస్ అంతా చేయాలి. నెక్స్ట్ ఇది ఇంత వచ్చిందండి నాకు ఒక టిఫిన్ బాక్స్లో ఉన్నటువంటి ఆ మీగడ ఈ విధంగా వచ్చింది వెన్నపూస. దాని నుండి ఇది స్టవ్ ఆన్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకుంటూ ఉంటాను. అక్కడే ఉండాలి వేడి చేసుకునేటప్పుడు, ఏదో ఇక్కడ పెట్టేసి వేరే వర్క్ చేసుకుంటానంటే కుదరదు. ఈ నెయ్యి చేసేటప్పుడు కంపల్సరీ అక్కడే ఉండి మెల్లిగా కలుపుతూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అది కలర్ చేంజ్ అవుతుందా, ఎలా ఉంది ఏంటి అనేది. అక్కడే ఉండి లో ఫ్లేమ్లోనే పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల అడుగంటుతుంది, సరిగా రాదు, మాడిపోతుంది మొత్తం. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం కొంచెం ఒక్కొక్క ప్రాసెస్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ ఘనంగా ఉన్న ద్రవంగా మారుతుంది. ఇందులో మళ్ళీ వైట్ కలర్లో ఉన్నది బ్రౌనిష్ కలర్ వరకు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. నాకైతే ఈ నెయ్యి తయారు చేయడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టింది. ఇలా బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంకొద్దిగా ఒక టూ మినిట్స్ ఉంచేసి బౌల్ పక్కన పెట్టేసేయాలి. ఇలా వచ్చిన తర్వాత దాన్ని కొద్దిగా చల్లారిన తర్వాత నేను ఒక స్టీల్ జాలీ తీసుకుంటా, దాన్ని కూడా వడగట్టడానికి స్టీల్ జాలీ తీసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో వడగట్టేస్తాను. ఈ విధంగా వచ్చిన తర్వాత మామూలుగా ప్లాస్టిక్ యూజ్ చేయడం వల్ల కొంచెం వేడిగా ఉన్న ప్లాస్టిక్ ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను స్టీల్ జాలీని తీసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో పోసేసుకుంటాను. కొద్దిగా చల్లారిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో, కలర్ ఎంత బాగా వచ్చిందో.
పూస పూసగా ఉండే నెయ్యి ready. Thank you for watching video. Please like, share and subscribe my video. Okay, bye friends.